Hi everyone, welcome back to our channel Pooja Foods. ఈరోజు మన వీడియోలో హెల్తీ జ్యూస్ అండి. అదే డ్రై ఫ్రూట్ జ్యూస్ అన్నమాట. పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు ఇలా ఫ్రెష్గా జ్యూస్ చేసి ఇచ్చామంటే చాలా ఇష్టంగా తాగుతారు. చాలా హెల్తీ అనమాట. బ్రెయిన్ అనేది చాలా షార్ప్గా పనిచేస్తుంది. రోజు ఒక గ్లాస్ తాగితే చాలండి. ఆ జ్యూస్ ఎలా చేయాలో చూద్దాము. ముందుగా బౌల్ తీసుకోవాలి. ఆ బౌల్లో పిస్తా వేసుకోవాలి. పిస్తా వేసుకున్నాక ఖర్జూరు ఒక 4-5 వేసుకోండి. షుగర్ బదులు మనము ఖర్జూరు వేసుకున్నంటే బాగుంటుంది. అలాగే జీడిపప్పు, బాదాము అంతా వేసేసుకోవాలి. ఇది వేసుకున్నాక మళ్ళీ వాల్నట్ వేసుకోవాలండి. మనం పిల్లలు అలాగే ఇస్తే తినలేరు కాబట్టి ఇలా నానబెట్టి జ్యూస్ చేయించారంటే చక్కగా హెల్తీగా ఉంటుంది. ఇలా వేడి నీళ్ళైనా పోసుకోవచ్చు, వేడి పాలైనా పోసుకొని ఇలా 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అయితే చక్కగా నానిపోయింది. ఇప్పుడు పాలు కొద్దిగా తీసేసి డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేను షుగర్ కానీ బెల్లం కానీ ఏం వేయట్లేదండి. మనం ఖర్జూరు వేసాం కాబట్టి అలాగే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈజీగా మనం ఇంట్లోనే ప్రిపరేషన్ చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది, చాలా హెల్దీ అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే గార్నిష్కి పిస్తాని ఇలా సన్న కట్ చేసి వేసేసుకోండి. ఈ జ్యూసు చిన్నోళ్ళ నుంచి పెద్దోళ్ళ దాకా తాగొచ్చండి. ఎక్కువ ఆకలి ఏమి వేయదు. ముఖ్యంగా చెప్పాలంటే మన డైట్లో ఉన్న వాళ్ళకైతే ఒక గ్లాస్ తీసుకున్నామంటే మనకి ఆకలి అనేది ఎత్తకుండా ఉంటుంది. డైట్కి చాలా యూస్ఫుల్ జ్యూస్ అండి ఇది. ఒకసారి మీరు ఒకసారి ట్రై చేయండి. Please like, share, subscribe.